అంటే టైం పన్నెండు అయింది, కరెక్ట్గా ఇరవై నిమిషాల్లో మనం ముగించేసుకుని భోంచేసి వెళ్దాం. జనవరి ఫస్ట్ అంటే ఏంటి మీ అందరికీ తెలుసా తెలీదా? తెలుసు మీ అందరికీ. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగి రావడం రేపు అర్ధరాత్రి పన్నెండు గంటలకి పూర్తి అయిద్దండి. ఒక్క నిమిషం కూడా తేడా ఉండదండి. అదే ఇవాళ అర్ధరాత్రి, సారీ నేను నిన్న అనుకుంటున్నాను. ఈరోజు అర్ధరాత్రి పన్నెండు గంటలు కరెక్ట్గా ఒక రౌండ్ పూర్తి చేస్తుందంటండి. అసలు ఒక్క నిమిషం కూడా తేడా లేకుండా. అంత గ్రేట్ అండి. అదే మనకు తెలిసిన, మనందరికి జన సమాజానికి తెలియంది అదేనండి. జనవరి ఫస్ట్ అంటే ఏంటని అడగండి, నూతన సంవత్సరం అంటారు. దేనికి నూతన సంవత్సరం అంటే భూమి మళ్ళీ ఇంకో రౌండ్ మొదలుపెట్టింది. ఏం దేనికోసం అంటే మళ్ళీ ఇంకో రౌండ్ తిరిగి రావడం కోసం అండి. రేపు మనందరికీ బైబిల్ క్లాస్ ఉంటుంది, మీ అందరికీ తెలుసు. ఆదాము, కృష్ణ, కోటేశ్వర అరగంట అరగంట పాఠాలు చెప్తారు మామూలుగా. హరిబాబు, నా కావ్య, రాజేష్, నాకు మేమందరం కూడా ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ప్రతి జనవరి ఫస్ట్కి మనం అందరం చెప్తాం. మీకు తెలుసు, నూతన సంవత్సరం రోజున ప్రతి మనిషి వాక్యం చెప్పగలరు, యాకోబు గారితో సహా ఐదు నిమిషాల పాఠం రేపు చెప్పాల్సిందే. ఓకేనండి. మామూలు పాఠాలు వాళ్ళు పాఠాలు మామూలుగా చెప్తారు. పాఠాలు చెప్పాలని ఒక ఐదు నిమిషాలు దేవుని గురించి అంటే నూతన సంవత్సరాన్ని ఇచ్చాడంటే దేవుని దయ. మనం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏం ప్రారంభిస్తున్నాం అంటే ప్రతి ఆదివారం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు మీరు పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ అప్పచెప్తే ఒక గంట సేపు దేవుని మాటలు మేము నేర్పిస్తాం. నేర్పించిన దాన్ని వీడియో రూపంలో మీకు యూట్యూబ్లో పెడతాం. మీరు తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా వాటిని వినొచ్చు. అదేవిధంగా మన టైం టేబుల్ ఎలా ఉందో ఈ టైం టేబుల్ కూడా అదేనండి. మళ్ళీ పిల్లల టైం టేబుల్ ఉంటుంది కదా, దానికి కూడా వేరే టైం టేబుల్ ఇచ్చి నేను నెక్స్ట్ వీక్ మీకు ఇస్తాను. నెక్స్ట్ సండే మీకు నెక్స్ట్ ఎగ్జామ్ బుక్ ఇచ్చేస్తాను. బుక్ రాసేసా కానీ నాకే సాటిస్ఫాక్షన్ లేదు. రెండో రాజుల గ్రంథం ఏం అర్థం అవట్లా, ఎంత ట్రై చేసినా అర్థం అవట్లా. చాలా ట్రై చేసా, మెటీరియల్ రాద్దామంటే కుదరట్లా. చూస్తే చరిత్ర ఎంత ఉందో, రెండో రాజుల గ్రంథం ఇరవై ఒకటి ఇరవై మూడు అధ్యాయాలు ఉన్నాయి. ఒక్కొక్క అధ్యాయంలో ఏడెనిమిది మంది రాజుల గురించి ఉంది. యూదా రాజులు కొంతమంది, ఇజ్రాయేల్ రాజులు కొంతమంది, దావీదు గారు, సౌలు గారు, సొలొమోను గారు, ఉమ్మడి రాజులు వీళ్ళు. క్రోమ్లోకి వెళ్ళాను, యూట్యూబ్లోకి వెళ్ళాను, కొన్ని ప్రింట్లు తీశాను, దాన్ని జిరాక్స్లు తీసి చివరి పేజీలో పెడతాను. మళ్ళీ మీకు ఏదో మెటీరియల్ ఇచ్చేసానంటే చదివేసామంటే కాదు కదా, దానికి పర్ఫెక్ట్గా ఇవ్వాలని ఎంత ట్రై చేసినా అవ్వలేదు. నేను రేపు మీకు ఇచ్చేస్తాను. చివరిగా ఈరోజు అర్ధగంటనండి. పరలోకానికి యేసుక్రీస్తు ఏకైక మార్గం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీలో ముగింపు భాగంలో రెండు భాగాలు ఉన్నాయి. టైం అంటే రెండు ఇప్పుడే చెప్పేస్తా, లేదా ఒకటే చెప్తాను. ముగింపు భాగం పేరేంటంటే పరలోకానికి యేసుక్రీస్తు ఎలా అంగీకరింపబడ్డాడు. టైటిల్ అర్థమైందండి? పరలోకానికి యేసుక్రీస్తు ఎలా అంగీకరింపబడ్డాడు. నీకు ఉద్యోగం ఎలా వచ్చిందండి అంటారు చాలామంది.
మీరు ఈ పొలం ఎలా కొన్నారండి, మీరు ఇల్లు ఎలా కట్టారండి? యేసుక్రీస్తుని మనం ఏమని అడగాలంటే నువ్వు పరలోకానికి ఎలా అంగీకరింపబడ్డావయ్యా అని అడగాలి. ఆయన బైబిల్లో మనకి రాయించాడు. దాన్ని చూసి ముగించేసుకుందాం. మీకు ఈరోజు చెప్పే ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, పరలోకానికి యేసుక్రీస్తు ఏకైక మార్గం అని పార్ట్ వన్ బుక్ ఇచ్చా, పార్ట్ టూ మీకు రెండు నెలల ముందు ఇస్తా. మీరు ఈ పాఠాలను చదివేసిన తర్వాత ఎవరికైనా మీరు ధీమాగా చెప్పగలగాలి, పరలోకానికి యేసుక్రీస్తు ఒక్కడే ఏకైక మార్గం. బైబిల్లో స్వర్గం అనే మాట ఉందా? బైబిల్ గ్రంథంలో అరవై ఆరు పుస్తకాలు స్వర్గము అనే మాట ఉందా? నరకము అనే మాట ఉందా? నరకం అనే మాట ఉందండి, స్వర్గము అనే మాట లేదు. ఇది అన్ని మతాల గ్రంథాల నుంచి వచ్చిన మాట. మనకేమని ఉంటుందంటే పరలోకము అని ఉంటుంది. పరలోకము, పరలోకము మన తండ్రి ఉన్న లోకము. అందుకే నేను బ్రాకెట్లో స్వర్గము అని నరకం స్వర్గము అని వేద్దామని ట్రై చేశాను. అరవై ఆరు పుస్తకాల్లో ఎక్కడ చూసినా స్వర్గం అనే మాట లేదు. లేనప్పుడు ఎందుకంటే వేయించడం? అందుకని పరలోకం అనే, పరలోకమందున్న మా తండ్రి అంటాడు యేసుక్రీస్తు. స్వర్గమందున్న మా తండ్రి అండండి. ఓకేనండి. అపరాధముల చేత పాపముల చేత చచ్చిన మనల్ని క్రీస్తులో బ్రతికించి తన కుమారుని సహవాసానికి ఏం చేశాడంటే దేవుడు మనల్ని పిలిచాడు. మనందరికీ ఒక సహవాసంగా చేర్చాడు దేవుడు. ఈ సహవాసంలో మనం అందరం కూడా ఏమైపోవాలంటే క్రీస్తులా మారిపోవాలి. చెప్పింది మీకు అర్థమైందండి. తన కుమారుని సహవాసానికి మనందరినీ పిలిచాడు దేవుడు. అపరాధముల చేత పాపముల చేత చచ్చిన మనల్ని క్రీస్తు రక్తంతో బ్రతికించి మనందరినీ తీసుకొచ్చి సహవాసానికి తీసుకొచ్చాడు. ఎవరి సహవాసానికంటే యేసుక్రీస్తు సహవాసానికి. యేసుక్రీస్తు లేడు కదండి, సహవాసం ఎలా చేస్తున్నాం అంటే అరవై ఆరు పుస్తకాలు మన దగ్గర ఉన్నాయి కాబట్టి దాంతో సహవాసాన్ని చేయడానికి ఇక్కడ కూర్చున్నాం. సహవాసానికి వచ్చిన మనం అందరం చివరికి ఏమైపోవాలంటే క్రీస్తులాగా మారిపోవాలి. అది నెక్స్ట్ మీకు ఆ సంవత్సరంలో వచ్చే పాటలండి. అపరాధముల చేత పాపముల చేత చచ్చిన మనల్ని తన కుమారుని రక్తం ద్వారా బ్రతికించి తన కుమారుని సహవాసానికి పిలిచిన దేవుడు. పిలువబడిన మనం అందరం చివరికి ఏమైపోవాలంటే ఈ సహవాసమే క్రీస్తులాగా మారిపోవాలి. క్రీస్తులా మారిపోవాలంటే మనకు విషయం అర్థం అవ్వాలి. ఏమర్థం అవ్వాలంటే బైబిల్ అర్థం అవ్వాలండి. బైబిల్ అర్థమైతే క్రీస్తు అర్థం అవుతాడు, క్రీస్తు అర్థమైతే దేవుడు అర్థం అవుతాడు. లింక్ అర్థం చేసుకోండి మీకు. బైబిల్ అర్థమైతే క్రీస్తు అర్థం అవుతాడు, క్రీస్తు అర్థమైతే దేవుడు అర్థం అవుతాడు. దేవుడు అర్థం అవ్వాలంటే క్రీస్తు అర్థం అవ్వాలి, క్రీస్తు అర్థం అవ్వాలంటే బైబిల్ అర్థం అవ్వాలి. లాజిక్ మీరు అర్థం చేసుకోండి. బైబిల్ అర్థమైతేనే క్రీస్తు అర్థం అవుతాడు, క్రీస్తు అర్థమైతేనే దేవుడు అర్థం అవుతాడు. దేవుడు అర్థం అవ్వాలంటే క్రీస్తు అర్థం అవ్వాలి, క్రీస్తు అర్థం అవ్వాలంటే బైబిల్ అర్థం అవ్వాలి. బైబిల్ అర్థమైతేనే క్రీస్తు అర్థం అవుతాడు. ఇది అర్థమైంది కదా మీకు. కాబట్టి బైబిల్ చదవకపోతే ఏమీ అర్థం అవ్వదు, ఏమి అర్థం అవ్వదు, అంతే, ఏమీ అర్థం అవ్వదు. నేను బైబిల్ ఏమీ చదవకుండా దేవుని పని చేసేస్తానని కూర్చున్నానండి, కుదిరిద్దా? అసలు బైబిల్ ఏం చదవకుండా, బైబిల్ అసలు బైబిల్ అసలు అవసరం లేదు పక్కన పెట్టేస్తే నేను దేవుని పని చేసేస్తానంటే కుదిరిద్దా? బైబిలే చదవనప్పుడు నీకు క్రీస్తే అర్థం అవడు, క్రీస్తే అర్థం అవనప్పుడు దేవుడే అర్థం అవడు, దేవుడే అర్థం అవనప్పుడు దేవుని పని ఏం అర్థమైద్ది నీకు? ఏమీ కూడా అర్థం. దానికి సంబంధించి కొన్ని ఉపమానాలు చెప్తానండి మీకు. మన మనకు తుఫాను ఒకటి వచ్చింది. తుఫాను, ఏం తుఫాన్ అది పేరు? మిచోంగ్ అంట. నేను ఎప్పుడు మీకు యూట్యూబ్లో మన వాట్సాప్ గ్రూప్లో పెట్టిన తుఫాన్ల గురించి ఏదైనా డౌట్గా ఉన్నప్పుడు పెడతాను. పెట్టాను, చాలా నాలుగైదు రోజులు వరుసనే పంపించాను, దుమ్ము దులిపేసింది అంతే తుఫాను. లోక జ్ఞానము వెర్రి జ్ఞానం అని మన క్రైస్తవ సహోదరులు చాలామంది చెప్తున్నారు. లోక జ్ఞానం వెర్రి జ్ఞానం అయితే ఆ తుఫాను గురించి శాస్త్రవేత్తలు ఎలా చెప్పారో అడగండి. ఇరవై రోజుల ముందు తెలిసిపోయింది వాళ్ళకి. ఏమండి తెలిసిందో తెలియలేదు సార్ బాబు? మరి లోక జ్ఞానం వెర్రి అయితే తుఫాను గురించి వాళ్ళకి ఎలా తెలుసు?